Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో స్టూడియోలో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు, N I T graduate and cyber warrior. నమస్కారం సార్.
నమస్కారం.
సో మనం cyber అవేర్నెస్ మీద కొన్ని ఎపిసోడ్స్ చేస్తున్నాము. అలాగే ఈ ఎపిసోడ్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎక్కువగా యూత్ ఇందులో ఆ, వెళ్తారనమాట. అదేంటంటే ఈ మధ్య ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, అన్ని డబ్బులతో కూడిన విషయాలు. ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు ఏదో విధంగా అందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆడడం కానీ, స్టాక్ మార్కెట్ అని ఏదో ఒక ట్రేడింగ్ అని పెట్టడం కానీ, ఈ స్కామ్స్ చాలా జరుగుతున్నాయి. ఆ స్కామ్స్ గురించి మీరేమంటారు? ఎవరైనా అందులో వెళ్ళొద్దు, ఒకవేళ వెళ్ళారు అంటే అందులో నుంచి ఎలా బయటికి రావాలి ఒకసారి తెలియజేయండి sir.
So good question Ayushman.
Hmm.
ఈ ఆన్లైన్ ఏవైతే స్కామ్స్ జరుగుతున్నాయో, ముఖ్యంగా ఈ గేమ్స్ కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఎంత పెద్ద ఎత్తున జరుగుతున్నాయంటే ప్రాణాలు కూడా పోతు పోతున్నాయి అన్నట్టు.
హ్మ్.
ఎందుకు ప్రాణాలు పోతున్నాయంటే లక్షల లక్షలు కోట్లు కోట్లు రూపాయలు పోగొట్టుకుంటూ తర్వాత వాళ్ళు దిక్కు తెలియని పరిస్థితుల్లో అప్పులు చేసి లాస్ట్కి ఫైనల్గా వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు అన్నట్టు.
హ్మ్.
సో నేను ఫస్ట్ పాయింట్ వన్ చెప్పేది ఏంటంటే, మహాభారతంలో ధర్మరాజు కాలం నుండి నేటి మహాదేవ్ బెట్టింగ్ వరకు ఆడినవాడు ఎవడు గెలవలేదు.
హ్మ్.
పాయింట్ వన్ అంటే మీరు ఆన్లైన్ గేమ్ ఆడుతున్నారంటే ninety nine point nine nine percent మీరు డబ్బులు పోగొట్టుకుంటున్నట్లే.
హ్మ్. హ్మ్.
టేక్ it granted అన్నట్టు.
హ్మ్.
సో చాలామంది ఏం చేస్తున్నారంటే యువత ఈ క్రికెట్ కావచ్చు, లేకపోతే రమ్మీ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు, ఆన్లైన్ బెట్టింగ్.
హ్మ్.
సి కళ్ళ ముందర మనం ఆరు మంది ఆడుతున్నాం అనుకో, మనకు తెలుస్తుంది ఎవరి దగ్గర ఎన్ని ప్యాకులు ఉన్నాయి, ఏంటి కింద రెండు ఉన్నాయి, ఏమున్నాయి.
అవును. అవును.
ఈ ఆన్లైన్లో నీ దగ్గర ఉండే ప్యాకులు తప్ప అవతల దగ్గర ఉండే ప్యాకులు తెలియదు.
హ్మ్.
అవతల సిస్టమ్ కంట్రోల్డ్.
హ్మ్.
సో వందకు వంద శాతం మోసపోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
సో ఫస్ట్ పాయింట్ ఏదైనా కానీ easy money, say no to easy money, say no to drugs అంటారు కదా, say no to easy money.
హ్మ్. ఆ! హ్మ్.
Easy money అనుకున్నాను కానీ మీకు క్రికెట్ ఆడాలనుకోండి, గ్రౌండ్కి పోయి ఆడండి, అంతేగాని ఆన్లైన్లో కాదు.
<chuckles> ఆ!
ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే సెబీ అప్రూవ్డ్ యాప్స్లో చేయండి.
అవును.
వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈరోజు చాలా చాలా అసలు దారుణంగా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అని మెయిన్ కంపెనీల పేర్ల మీద అని చెప్పి విపరీతంగా విపరీతంగా అంటే లైక్ లక్షల లక్షలు పోగొట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొన్నైతే ఒక నాకు ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే ఒక ఒకరు ఒక ముప్పై లక్షలు, ఒకరు ఒక పదహైదు లక్షలు పోగొట్టుకొని వచ్చినారు అన్నట్టు.
ఓకే.
ఒక అతనైతే కోటి ప కోటి పద్నాలుగు లక్షలు పోగొట్టుకున్నాడు అన్నట్టు.
బా!
ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి, ఏ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అయినా మీరు ఒక పని చేయండి, ఎప్పటికైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎవరికి ఎక్కడైతే మీరు చేయాలనుకుంటున్నారో ఎక్కడైతే చేయాలనుకుంటారో వాళ్ళని వ్యక్తిగతంగా పోయి కలవండి.
హ్మ్.
ఇప్పుడు కోటి పద్నాలుగు లక్షలు అంటే దాంట్లో పద్నాలుగు లక్షల్లో కోటి పదమూడు పక్కన పెడదాం, కోటి పదమూడు లక్షల యాభై వేలు పక్కన పెడదాం.
పెద్ద అమౌంట్. అవును.
యాభై వేలతో మీరు ఇండియాలో ఏ మూలకైనా పోయి రావచ్చు.
అవును.
ఆ కంపెనీకి వెళ్ళండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి, వాళ్ళ ఆపరేషన్ చూడండి, వాళ్ళ ప్రోడక్ట్స్ చూడండి, వాళ్ళ సర్వీసులు చూడండి, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయండి.
హ్మ్.
ముక్కు మోద లేకుండా ఇన్వెస్ట్ చేసినారంటే గాన్ అన్నట్టు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే సిద్దిపేట జిల్లా కలెక్టర్ గన్మెన్ తొంభై లక్షలు పోగొట్టుకొని ఇద్దరు పిల్లలను భార్యను చంపి తను ఆత్మహత్య చేసుకున్నాడు ఆన్లైన్ గేమ్స్లో డబ్బులు పోగొట్టుకొని,
హ్మ్. ఆ! ఆ!
ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకొని. అట్లనే మొన్న రాజేంద్ర నగర్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన భార్యను ఒక బాబును చంపి తను ఆత్మహత్య చేసుకున్నాడు. ఉప్పల్లో ఒక లేడీ ఇద్దరు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడు.
హ్మ్.
ఇవన్నీ ఆన్లైన్ గేమ్స్, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించినవి.
అవును.
కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఉండొచ్చు, కొన్ని గేమ్స్ ఉండొచ్చు.
గేమ్స్ ఉండొచ్చు. అవును.
ఎక్కువ భాగం గేమ్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ విపరీతంగా.
హ్మ్.
ముఖ్యంగా విచిత్రం ఏంటంటే దీనిలో ఎక్కువ మంది మోసపోయే వాళ్ళు మనము ఎక్కువ చదువుకుంటున్న చదువుకున్నారు అనుకుంటున్న వాళ్ళు, వాళ్ళు చదువుకున్నారు, ప్రాబ్లం లేదు.
ఆ!
నేనేమంటానంటే I respect.
హ్మ్.
ఎంతవరకు అంటే రీసెంట్గా తెలంగాణ మాజీ చీఫ్ సెక్రటరీ కూడా డబ్బులు పోగొట్టుకున్నాడు దీంట్లో కోటి ఎనభై తొమ్మిది లక్షలు.
ఆ! ఓకే.
సో ఎందుకు చెప్తున్నానని ఏంటంటే ఈత రాకోకుంటే కలెక్టర్ అయినా కండక్టర్ అయినా వాచ్మెన్ అయినా మునిగిపోతారు, ఈత వస్తే మునిగిపోరు.
అవును.
cyber నేరాలపై అవగాహన లేకుంటే ఇల్లు మోసపోతారు. సో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు ఏమన్నా చెప్తే నమ్మకండి. మీరు ఆఫీస్ విజిట్ చేయండి, ప్రోడక్ట్స్ చూడండి, సర్వీస్ చూడండి, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయండి.
హ్మ్.
వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి, ప్రీవియస్ కస్టమర్స్ ఎంప్లాయీస్తో ఫీడ్బ్యాక్ తీసుకోండి. మనం చిన్నగా ఒక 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 నాలుగు గజాల భూమి చూడ కొనాలనుకునే అని భూమి చూసి కొంటాం కదా, అలానే చేయండి ఆన్లైన్లో కూడా.
అవును. అవును.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. చాలామంది నాకు తెలిసిన మా బంధుమిత్రులు కూడా చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు ఆన్లైన్ గేమ్స్ ఆడి.
హ్మ్.
సో దయచేసి ఆన్లైన్ గేమ్స్లో వందకు వంద శాతం, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది అని నేను ఫస్ట్ చెప్పినాను కదా, కరెక్షన్, వందకు వంద శాతం డబ్బులు రావు, పోతాయి.
హ్మ్.
సో ఆన్లైన్ గేమ్స్ ఆడద్దు. గేమ్స్ ఆడాలనుకుంటే గ్రౌండ్కి పోయి ఆడండి. అనంతపురం జిల్లాలో ఒక ఒక అనంతపురం జిల్లాలో ఒక డాక్టర్ కొడుకు నాలుగో తరగతి నాలుగో తరగతి పన్నెండు లక్షలు పోగొట్టినాడు.
హ్మ్. ఓకే.
చాలామంది ఏజ్డ్ ఉంటారు కదా, రిటైర్డ్ అంటారు కదా, వాళ్ళ డబ్బులన్నీ వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఆన్లైన్ గేమ్స్ ద్వారా పోగొడుతున్నారట.
ఓకే.
కడపలో ఒక ఏది మన సర్కారుది ఉంటుంది కదా ట్రెజరీ, దాంట్లో మా జూనియర్ ఒక అబ్బాయి గోపాల్ రెడ్డి పనిచేస్తాడు ఎస్బీఐలో.
అవునవును.
అతను చెప్తున్నాడు, అన్నా ఇట్లా అన్నీ వస్తుంటాయి, మా డబ్బులు పోయినాయని, తీరా చూస్తే వాళ్ళ మనవళ్ళే వాళ్ళు ఇది చేస్తుంటారు, అంతకంటే ఏం లేదు అని చెప్పినాను.
హ్మ్. హుహుహు.
సో అట్లా చాలా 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 జరుగుతున్నాయి అన్నట్టు.
జరుగుతుంటాయి.
సో దయచేసి ఆన్లైన్ గేమ్స్లో ఇన్వెస్ట్ చేయొద్దు అని. ఈ so called YouTubers, so called influencers ఉంటారు కదా, వాళ్ళకు గేమింగ్ కంపెనీ వాళ్ళు డబ్బులు ఇస్తుంటారు.
అవునవును. అవును.
సో దయచేసి వాళ్ళు చెప్పే చెత్త మాటలు నమ్మకండి.
మేము చెప్పే కొన్ని ఈ మాటలు నమ్మండి, మీ డబ్బులు జాగ్రత్త ఉంటాయి, మీ ఆరోగ్యం బాగా జాగ్రత్త ఉంటాయి, మీ పిల్లలు. ముఖ్యంగా నేను ఈ hit TV ద్వారా ఇన్వె రిక్వెస్ట్ చేసుకునేది అంటే పాఠశాలలు, కళాశాలలు, లేకపోతే ఇంకా ఎవరైనా కంపెనీలు, ముఖ్యంగా మీ విద్యార్థుల కోసం, మీ ఎంప్లాయీస్ కోసం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ cyber నేరాల అవేర్నెస్ కార్యక్రమం కండక్ట్ చేయండి. hit TV ఆధ్వర్యంలో మేము సాయంత్రం పూట జూమ్ ద్వారా కండక్ట్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. సో లేకపోతే డైరెక్ట్ పర్సనల్గా అయినా అని మీ కాలేజీలో, స్కూళ్ళల్లో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. తద్వారా పిల్లలు, పిల్లల తల్లిదండ్రుల ప్రాణాలను కూడా కాపాడవచ్చు. పిల్లలు నష్టపోయినా, పిల్లల తల్లిదండ్రులు నష్టపోయినా మీరు నష్టపోయినట్లే, గమనించండి.
అవును.
సో ఇది అన్నట్టు. లేకపోతే ఒకసారి నష్టం జరిగిందా మనం వెనక్కి తీసుకోలేము, చాలా ఇబ్బంది.
అవును.
మీకు ఇంకో చిన్న డౌట్ ఉంటే ఏ cyber crime police station అయినా అని మీరు పొద్దున పది గంటలకు విజిట్ చేయండి. ఒక యాభై మంది బాధితులు ఉంటారు అక్కడ.
ఉంటారు, అవును.
సో ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లే ఉంటారని వినికిడి తెలియదు. సో ఆన్లైన్ గేమ్స్ ఆడద్దండి, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ చేయకండి. సో తద్వారా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ను కాపాడుకోండి. నమస్కారం.
Thank you Madhava Reddy గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉన్నాము హిట్ టీవీలో. మరిన్ని అప్డేట్స్ కోసము మన hit tv money subscribe చేయండి. అంతేకాకుండా ఈ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.